ఒకవైపు వీకెండ్ రష్, మరోవైపు కుంభమేళా భక్తుల రద్దీ. దీంతో ప్రయాణికులతో కిక్కిరిసిపోయింది న్యూఢిల్లీ రైల్వే స్టేషన్. మరోవైపు ఇవేమీ పట్టించుకోని రైల్వే సిబ్బంది గంటకు పదిహేను వందల జనరల్ టికెట్లు జారీ చేశారు. ఫలితంగా స్టేషన్లో కాలు పెట్టే అవకాశం కూడా లేకపోయింది. అదే సమయంలో యాత్రిగన్ కృపయా ధ్యాన్ దే అంటూ ఓ అనౌన్స్మెంట్ వచ్చింది. ఆ అనౌన్స్మెంటే పద్దెనిమిది మంది ప్రాణాలను బలి తీసుకుంది. అసలు న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో శనివారం రాత్రి ఏం జరిగింది?
రైల్వే శాఖ బాధ్యతారాహిత్యానికి కుంభమేళా భక్తుల రద్దీ తోడవడంతో న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగి పద్దెనిమిది మంది బలైపోయారు. మృతుల్లో పదకొండు మంది మహిళలు కాగా నలుగురు చిన్నారులున్నారు. Delhi Railway Station తొక్కిసలాటపై పోలీసుల దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రయాగరాజ్ నుంచి వస్తున్న భక్తుల సంఖ్యను అంచనా వేయడంలో రైల్వే శాఖ అధికారులు ఘోరంగా విఫలమైనట్టు విమర్శలొస్తున్నాయి. రైళ్ల రాకపోకలపై తప్పుడు అనౌన్స్మెంట్ తొక్కిసలాటకు ప్రధాన కారణంగా భావిస్తున్నారు. చివరి నిమిషంలో ప్లాట్ఫామ్ మార్చడంతో ప్రయాణికులు తీవ్ర గందరగోళానికి గురయ్యారు. పద్నాలుగో నెంబర్ పైకొచ్చే స్పెషల్ ట్రైన్ను చివరి నిమిషంలో పన్నెండో నెంబర్కు మార్చడంతో ప్రయాణికులు ఒక్కసారిగా అటువైపు పరిగెత్తారు. అంతేకాకుండా ఒకే పేరుతో రెండు రైళ్లు ఉండడంతో ఎక్కడికి వెళ్లాలో తెలియక ప్రయాణికులు తీవ్ర గందరగోళానికి గురయ్యారు. మరోవైపు సీట్ల కోసం ఒకరినొకరు తోసుకోవడంతో తోపులాట చోటు చేసుకుంది. కుంభమేళా స్పెషల్ పేరుతో న్యూఢిల్లీ స్టేషన్ నుంచి రెండు ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేసింది రైల్వే శాఖ. వాటిలో ఒకటి పన్నెండో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయలుదేరాల్సి ఉండగా మరొకటి పదహారో నెంబర్ ప్లాట్ఫామ్కు రావాల్సి ఉంది. పన్నెండో నెంబర్ ప్లాట్ఫామ్కు రావాల్సిన కుంభమేళా స్పెషల్ రైలు పద్నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్కు వస్తుందని చివరి నిమిషంలో అనౌన్స్ చేశారు అధికారులు. మరోవైపు పదహారో నెంబర్ ప్లాట్ఫామ్కు రావాల్సిన ట్రైన్ పేరు కూడా కుంభమేళా స్పెషలే కావడంతో రెండు రైళ్ల ప్రయాణికులు గందరగోళానికి గురయ్యారు. ఒకసారిగా పద్నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్కు పోటెత్తారు. మరోవైపు రెగ్యులర్ రైళ్లైన స్వతంత్ర సేనాని ఎక్స్ప్రెస్, భువనేశ్వర్ రాజధాని ఎక్స్ప్రెస్ రైళ్లు ఆలస్యం కావడంతో వాటి కోసం వచ్చిన ప్రయాణికులు కూడా అదే సమయంలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు నెంబర్ ప్లాట్ఫామ్లపై ఉన్నారు. ఒక్కసారిగా అక్కడ రద్దీ పెరిగిపోయి తొక్కిసలాటకు దారితీసింది. మరోవైపు కుంభమేళా విధులకు చాలా మంది ఆర్పీఎఫ్ సిబ్బందిని తరలించడంతో ఉన్న కొద్దిపాటి సిబ్బంది వేల సంఖ్యలో వచ్చిన ప్రయాణికుల్ని కంట్రోల్ చేయలేకపోయారు. దీంతో ఘోరం జరిగిపోయింది. మరోవైపు ట్రైన్ల సంఖ్యతో సంబంధం లేకుండా యాత్రికుల రద్దీని పట్టించుకోకుండా గంటకు పదిహేను వందల చొప్పున జనరల్ టికెట్లు విక్రయించారు అధికారులు. అప్పటికే ప్లాట్ఫామ్లపై ఉన్న రద్దీకి తోడు కొత్తగా టికెట్లు ఇవ్వడంతో రద్దీ పెరిగిపోయింది. చివరికది తొక్కిసలాటకు దారితీసింది.
తాము కుంభ్ స్పెషల్ ట్రైన్ కోసం ప్లాట్ఫామ్ నెంబర్ పన్నెండు మీద వేచున్నామని బాధిత మహిళ మనీషాదేవి, ఆమె కుమారుడు తెలిపారు. పద్నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకు ట్రైన్ వస్తుందని ప్రకటన రావడంతో పరుగులు తీశామని, దాంతోనే తొక్కిసలాట జరిగిందని మనీషాదేవి కుమారుడు వివరించారు.
प्लेटफॉर्म चेंज था मैम। जैसे पहले बारह पे आने वाली थी, फिर सोलह पे आने लगी। फिर अलाउंस हुआ था, सोलह पे आई है।
अनाउंस हुआ था या किसी ने बताया आपको कि बारह की बजाय सोलह पे आने?
कौन सी ट्रेन? ट्रेन का नाम बताइएगा।
वो स्पेशल ट्रेन थी, special train.
Special train.
हाँ।
और कुंभ जाने वाली।
हाँ, फिर उसके बाद उस पे तो आई है सोलह पे, फिर चौदह पे भी एक और ट्रेन आई, बाघेंद्र कोई ऐसा ट्रेन का नाम है, नाम याद नहीं आ रहा है। फिर उस पे भी आई, चौदह पे आई तो और और अफरा तफरी मच गया। पहले तो हम बारह पे थे, फिर वहाँ से हम चौदह पे आए थे। चौदह क्योंकि खाली थी उस टाइम, चौदह पे आए थे, खाली थी। वहाँ पे हम आके खाना वाना खाए, बैठे थे। फिर जब मतलब बारह से और सोलह पे जाने लगे, बारह से सोलह पे जाने लगे, तब भगदड़ मच गई। फिर इधर भी ट्रेन आने लगी, अनाउंसमेंट हुआ था। फिर इधर भी चौदह नंबर पे भी आने लगे आदमी दौड़ दौड़ के। फिर हम रेलवे में के ही कोई थे, सी आर पी एफ थे कि वो लोको पायलट थे, जो भी थे रेलवे में से थे, वो थे, मैं था, उठाने वाले हम दो ही थे।
जी, उन्होंने उठाया।
రద్దీ పెరగడంతోనే తొక్కిసలాట జరిగిందని ఉత్తర రైల్వే సిపిఆర్ఓ హిమాంశు ఉపాధ్యాయ్ చెప్పారు. కొంతమంది ప్రయాణికులు పద్నాలుగు, పదిహేను ప్లాట్ఫామ్ల మధ్య ఉన్న మెట్లపై నుంచి జారిపడ్డారని, అదే దుర్ఘటనకు దారితీసిందని వివరించారు.
चौदह नंबर प्लेटफॉर्म पर प्रयागराज एक्सप्रेस आने वाली थी, तो उसका लोग इंतजार कर रहे थे, लगने वाली थी। इस बीच बारह नंबर प्लेटफॉर्म से स्पेशल ट्रेन का अनाउंसमेंट हुआ, तो लोगों की संख्या पहले से ज़्यादा थी, तो लोग चौदह नंबर से बारह नंबर की तरफ जाने लगे अप्रत्याशित रूप से। इसी में किसी पैसेंजर का पैर स्लिप हुआ, भगदड़ हुई और ये बहुत ही दुखद घटना, हृदय विदारक घटना हुई। हम सभी को इसका बहुत ही दुख और खेद है। इस हादसे में अठारह लोगों।
Delhi Railway Station తొక్కిసలాట ఘటనపై ఓవైపు రైల్వే శాఖ, మరోవైపు ఢిల్లీ పోలీస్ శాఖ దర్యాప్తును కొనసాగిస్తున్నాయి. ఇద్దరు సభ్యుల రైల్వే కమిటీ ఘటనా స్థలాన్ని పరిశీలించింది. రైల్వే కమిటీ సభ్యులు నరసింహదేవ్, పంకజ్ గంగ్వార్ తొక్కిసలాట జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. రైల్వే స్టేషన్లోని అన్ని సీసీటీవీ వీడియోల్ని భద్రపరచాలని అధికారుల్ని ఆదేశించారు. తొక్కిసలాట ఘటనకు దారితీసిన కారణాలపై దర్యాప్తు చేస్తున్నామని ఆ ప్రాంతాన్ని సందర్శించిన రైల్వే ఎంక్వైరీ కమిటీ అధికారి నరసింహదేవ్ చెప్పారు.
सुबह से ही हम लोगों ने जांच शुरू कर दी है। सुबह से ही बैठ के हम लोग सारे साक्ष्य को देख रहे हैं। जितने सीसीटीवी फुटेज है उनको डिटेल में हम लोगों ने देखा है और भी देख रहे हैं, उनको कोरिलेट कर रहे हैं, इंटर रिलेट कर रहे हैं। उनको देखने के बाद साइट का भी आपके सामने हम लोगों ने साइट को निरीक्षण किया है।
और थर्ड चीज़ ये है कि बाकी विटनेस जितने होंगे उनसे बातचीत की जाएगी, केस को समझा जाएगा और समझने के बाद रिपोर्ट आएगी तो उसी में जो बात होगी हम कहेंगे, उससे पहले हम लोग कोई ऐसा निष्कर्ष नहीं निकालेंगे।
తొక్కిసలాట ఘటనపై రాజకీయ విమర్శలు కొనసాగుతున్నాయి. రద్దీని నియంత్రించడంలో రైల్వే శాఖ, కేంద్రం విఫలమయ్యాయంటూ విమర్శలు చేశారు రాహుల్ గాంధీ. రైల్వే శాఖ నిర్వహణ లోపం, నిర్లక్ష్యం కారణంగానే అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారని ఆరోపించారు. ప్రభుత్వ అసమర్థత కారణంగా ఈ ఘటన చోటు చేసుకుందని కాంగ్రెస్ పార్టీ నేత కేసీ వేణుగోపాల్ ఎక్స్ వేదికగా ఆరోపించారు. కేంద్రం పర్యవేక్షణలో ఉన్న దేశ రాజధానిలో ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం పూర్తిగా ప్రభుత్వ అసమర్థతే అని మండిపడ్డారు. మరోవైపు జరిగిన ఘటనపై రైల్వే శాఖపై ప్రశ్నల వర్షం కురుస్తోంది. అప్పటికే రద్దీగా ఉన్న ప్లాట్ఫామ్ మీదకు స్పెషల్ ట్రైన్ను ఎందుకు అనుమతించారు? విపరీతమైన రద్దీని ఎందుకని అంచనా వేయలేకపోయారు? రద్దీ నియంత్రణకు సరైన చర్యలు ఎందుకు చేపట్టలేదు? స్టేషన్లో తగినంత మంది రైల్వే పోలీసులు ఎందుకు లేరు? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలన్న డిమాండ్ వినిపిస్తోంది. ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగిన తర్వాత కూడా అధికారుల్లో మార్పు రాలేదు. కుంభమేళా నుంచి తిరిగొస్తున్న భక్తుల విషయంలో అదే నిర్లక్ష్యం కనిపిస్తోంది. ప్రయాగరాజ్ నుంచి తిరిగొస్తున్న భక్తులతో పాట్నా రైల్వే స్టేషన్లో విపరీతమైన రద్దీ కనిపిస్తోంది. కానీ ప్రయాణికుల్ని కంట్రోల్ చేయడంలో అధికారులు ఘోరంగా విఫలమవుతున్నారు. తొక్కిసలాట జరిగిన తర్వాత కూడా ఢిల్లీ స్టేషన్లో జనాన్ని కంట్రోల్ చేయడంలో అదే వైఫల్యం కనిపించింది. రైల్వే స్టేషన్లో ఇవాళ కూడా విపరీతమైన రద్దీ నెలకొంది. రిజర్వ్డ్ బోగీలు జనరల్ బోగీల్ని తలపిస్తున్నాయి. ఏసీ కోచ్ల్లో కూడా ఊపిరాడనంత రష్ కనిపిస్తోంది. Delhi Railway Station తొక్కిసలాట ఘటనతో అయినా రైల్వే శాఖ మేల్కొంటుందా లేదా అదే నిర్లక్ష్యాన్ని కొనసాగిస్తుందా అనేది చూడాలి.